Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొనును. సామెతల గ్రంథము ముప్పయో అధ్యాయము ఇరవై ఐదవ వచనము. చూడడానికి బలము లేని జీవి అయినా దాని పుట్ట చూస్తే తెలుస్తుంది ఎంత ధాన్యాన్ని సేకరించి ఉందో. చీమ శరీరం ఎంత, దానిలో కాలెంత, ఆ కాలితో భూమిని తవ్వుకుంటూ అవి తమ నివాస స్థలాన్ని ఏర్పాటు చేసుకుంటాయి. వాటికి సాధన పరికరాలు ఉండవు. ఎటువంటి ఆర్భాటము హడావుడి లేకుండా నెమ్మదిగా తమ పని చేసుకుంటూ పోతాయి. చీమల పుట్టు లోపల చూస్తే ఎంత ధాన్యం నిలువ ఉంటుందో. తాము తినగా తమ వారందరూ వర్షాకాలంలో తినడానికి సరిపడంత ధాన్యం ఉంటుంది. తెలివైన వారు చేసే పని అదే కదా. చీమల్లాగా పనిచేయాలంటే నిబంధనతో మాత్రమే కాదు, క్రమశిక్షణతో పనిచేయడం. చీమల గుంపు ఒక దారిలో వెళ్తుంటే ఒకటి కూడా పక్కకి వెళ్ళదు. ఒకదాని వెనుక మరొకటి శిక్షణ పొందిన సైనికుల వలె కదులుతాయి. వాటికి న్యాయాధిపతి లేకున్నను, విచారకర్త లేకున్నను, అధిపతి లేకున్నను దేవుడే వారికి ఆ క్రమాన్ని నేర్పిస్తున్నాడు. మనిషికి తెలియని క్రమమును దేవుడు వాటికి నేర్పిస్తున్నాడు. వేసవి కాలమున కూర్చువాడు బుద్ధిగల కుమారుడు, కోతకాలమందు నిద్రించువాడు సిగ్గుపరచు కుమారుడు. పగటిపూట రాత్రి కోసము, వేసవిలో వర్షం కోసము, ఇహలోకంలో పరలోకం కోసము జాగ్రత్త పడాలని హెచ్చరించవలసిన అవసరం వచ్చింది. చీమకు ఎవరు చెప్పలేదు. అందుకే ఎవరైనా కొద్ది కొద్దిగా కూడబెడితే చీమలాగా కూడబెట్టు అంటారు. అంతేకాదు, అది బలము లేని జీవి అని దాని పుట్టలో వేలు పెడితే మనకు తెలుస్తుంది. దాని జోలికి వెళ్తే బలవంతమైన సర్పమైనా సరే దాని చేత చిక్కి చావవలసిందే. చీమగా అవన్నీ సమకూర్చుకొని జ్ఞానయుక్తముగా జీవిద్దాము. దాని నడతలను కనిపెట్టి బుద్ధి తెచ్చుకున్నవాడు ధన్యుడు, నిరాకరించువాడు ఆశీర్వాదానికి దూరస్తుడు. కాబట్టి బలము లేని అల్పమైన ఈ జీవిని చూస్తూ మనం గొప్ప పాఠములను నేర్చుకోవాలని దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.